అన్నా, మత్సర పడకము అంటే ఏందన్నా? రాత్రి నేను బైబిల్ చదివితే నాకు ఒక డౌట్ వచ్చింది.
వెరీ గుడ్, మంచి డౌట్ అడిగావు. మస్తరు పడకమంటే మన ఇంటి ఎదుటి వాళ్ళు ఎప్పుడైతే బాగా డబ్బులు సంపాదించుకొని మంచి జాబ్ తెచ్చుకొని పెద్ద ఇల్లు కట్టుకుంటారో అప్పుడు సైతాను మన మనసులో ప్రవేశించి అసూయ అనేది మన మనసులో ప్రేరేపిస్తాడు. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఎదుటి వాళ్ళు ఎదిగిపోతున్నారని చెప్పేసి మనం మనసు అసూయతో రగిలిపోతుంది. అప్పుడు వాళ్ళకి ఏదో కీడు చేయాలని మన మనసులో ఆలోచన వస్తూ ఉంటాయి. అప్పుడు మన మనసుని మనం కంట్రోల్ చేసుకొని ఎప్పుడైతే మనం కూడా తర్వాత రోజున దేవుడు దేవుడు చెప్పిన మార్గంలో నడిచి దేవుడి మార్గంలో ఉంటే దేవుడు ఎప్పటికప్పుడు మనకు మేలు చేస్తాడనే నమ్మకంతో ఉన్నట్లయితే అప్పుడు అసూయ అనేది పారిపోతుంది. ఓకే, మస్తరు పడకం అంటే అది. మన మనసుని అలా దేవుడి మార్గంలో నడుచు నడుస్తూ ఉంటే, నడిపించుకుంటే మన మనసుని తప్పకుండా దేవుడు ఏదో ఒక రోజు మనకు మేలు చేస్తాడు. ఓకే.
అన్నా thanks అన్నా, నాకు ఇప్పుడు అర్థమైందన్నా మత్సర పడకం ఏంటంటే. ఇంకోసారి నేను అసూయ పడనన్నా, నాకు కూడా దేవుడు ఎప్పటికప్పుడు మేలు చేస్తాడు.